కాకినాడ స్థానిక పెద్ద మార్కెట్లో పాత బట్టల వ్యాపారం చేస్తున్న రేకుల షెడ్లు మరియు గోడలు కూలిపోతున్నాయని, వాటిని కాపాడండి మహాప్రభు అంటూ అందులోని వ్యాపారులు ప్రాధేయపడుతున్నారు. కుటుంబ జీవనాధారానికి అండగా ఉండాలి అని కోరుతున్నారు. పాత బట్టల వ్యాపార సంఘం ప్రెసిడెంట్ తోట బాలకృష్ణ, వైస్ ప్రెసిడెంట్ ఎన్ శ్రీనివాస్, తోట శ్రీనివాస్, అనపర్తి వెంకటరమణ, అనపర్తి కిషోర్, తోట వెంకటరమణమ్మ మాట్లాడుతూ ఇక్కడ సుమారు 250 కుటుంబాల వారు జీవనాధారంగా పాత బట్టల వ్యాపారం చేస్తున్నారని, ప్రస్తుతం తాము వ్యాపారం చేసే ప్రదేశం శిథిలావస్థలో ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
మేము కూడా చిన్నప్పటి నుంచి ఇక్కడే వ్యాపారం చేస్తున్నామండి. ఇది కొంచెం పడిపోయేలా ఉందని కొంచెం మాకు కొంతమంది వ్యాపారం కూడా రావట్లేదు. ఇది కొంచెం రీమోడలింగ్ చేయిస్తే చాలని అనుకుంటున్నామండి.
మేము పుట్టుకల కాడ నుంచి మాకు ఇదే వ్యాపారం సార్. మరి ఈ వ్యాపారం పడిపోతుంది, మరి మార్కెట్ బాగు చేస్తారని అడుగుతున్నాం సార్.
మా తాతల కాడ నుంచి ఇక్కడే తోలుబొమ్మలాట ఆడేవారు. ఇప్పుడు ఆ కళ కొద్దిగా వెనక్కి పడడం వల్ల పాత బట్టలు వ్యాపారం చేసుకుంటున్నాం. అది కూడా మార్కెట్ బాగా పడిపోతుంది. అది కొంచెం వర్క్ ఉంది, వర్క్ చేయిస్తే చాలు.
మేము తోలుబొమ్మలాట క్యాస్ట్ మాది. మాకే పనులు తెలియదు, వ్యాపారం తప్ప ఇంకేమీ చేయలేము. అందుకోసం మార్కెట్కి నమ్ముకొని ఉన్నాం. ఆ మార్కెట్ కొంచెం మీరు బాగు చేయించారనుకోండి, మేము నిరంతరం మీ మాట మీదే ఉండిపోతాము.
ఇక్కడ కొన్నాళ్ళ క్రితం మా కొన్ని పూర్వకాలం కాడి నుంచి కూడాను మా తాతలు వ్యాపారాలు చేశారండి ఇక్కడ. మా తాతల తర్వాత కొంతకాలం అయిపోయిన తర్వాత మేమైతే వ్యాపారాలు చేస్తున్నాం. గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నాం. ఇప్పుడైతే మరి చాలా మట్టుగా ఇక్కడ బాగోలేక చాలా మంది మరి వ్యాపారాలు తగ్గిపోయాయి. కొంచెం ఏంటంటే ఈ వర్క్ ఇది చాలా మంది చేయిస్తాను చేయిస్తాను చాలా మంది ముందుకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళే.
ఈ వర్కింగ్ చేయిస్తారని అనుకుంటున్నాం.
మరి మేము అందరూ కోరుకుంటున్నాం.
ఇది జరుగుతుందని
ఇక్కడ మేము అన్నం మాకు ఇది కన్నతల్లి లాంటిది. మా కుటుంబానికి పొద్దున్న లెగితే తెల్లారితే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇక్కడే మేము ఉంటామండి.
చిన్నప్పటి నుంచి ఇక్కడే బతికాం సార్. ఇక్కడే వ్యాపారం చేస్తాం.
ఇక్కడే వ్యాపారాలు చేస్తాం. మాకు కడుపు నింపే కన్నతల్లి అండి. మాకు ఇది లేనిది మేము బతుకులేదు.
బతుకు ఇది కొంచెం రీమోడలింగ్ చేస్తే చాలండి.
మాకు ఇది లేని మాకు బతుకులేదు. ఎందుకంటే మాకు ఈ వ్యాపారం పొద్దున్న లెగితే మొత్తం మేము దాదాపు ఒక 40 మంది ఉంటామండి ఆడవాళ్ళు. 40 మంది కూడా ఇక్కడే ఉంటామండి. కానీ ఇప్పుడు చాలా మంది మార్కెట్ ఎందుకు వేస్తలేదంటే అండి, మార్కెట్ పడిపోయిందండి.
ఇది పడిపోవడం భయం వేసి రావడం మానేశారు సార్.
మొక్కలు వచ్చేసి మార్కెట్ మొత్తం పడిపోయింది. దానివల్ల కొంతమంది రాలేదు, కొంతమంది అయితే వ్యాపారాలు చేసుకుంటున్నాం నెమ్మదిగాను. మరి మేము కోరుకుంటున్నాం ఏంటంటే మీరు మాకు బాగు చేసి ఇది ఎలా ఉన్నది అలాగా మాకు ఏం కాదు, ఎలా ఉన్నది అలా బాగు చేసి ఇస్తే చాలు.
ఇది కొంచెం బాగు చేయిస్తే అందరూ వస్తారని, చేస్తారు కదా వ్యాపారం అని, ఇస్తే చాలు.
ఇదే మేము కోరుతున్నాం. మేము వ్యాపారాలు చేసుకునేది.
కొన్ని మైనస్ తీసేద్దాం.